నమస్కారం అండి సార్. ఇది Nadendla Manohar గారు ఒక పెద్ద భారీ కుంభకోణాన్ని బయటికి లాగుతున్నారు. నిన్న కాకినాడలో కూడా రైడింగ్స్ చేయడం జరిగింది, అంతకుముందు తెనాలిలో రైడింగ్స్ చేయడం జరిగింది. పేదలకు పంచే రేషన్ బియ్యం మీద చాలా భారీ కుంభకోణం జరిగింది. వేల కోట్లు దోచుకుంటున్నారు కొడాలి నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎందుకు వచ్చాడంటే ఇందులోకి ఆయన కాకినాడ ఎమ్మెల్యే, అక్కడ పోర్టు నుంచి ఎక్స్పోర్ట్లు జరిగినాయి ఈ బియ్యం అంతా ఆఫ్రికా దేశాలకి అంటారు. ఈ కొడాలి నానినేమో పౌర సరఫరాల శాఖ మంత్రి, వాడెప్పుడు పౌర సరఫరాలు చేసింది లేదు, ఆడి శాఖ లేదు, ఆడి శార్థం లేదు. అసలు వీళ్ళిద్దరికీ ఉన్న లింక్ ఏంటి? ఆ బియ్యం దోపిడీ ఏంటి? ఈ వేల కోట్లు ఎలా సంపాదించారు వాళ్ళు? పేదల కడుపు ఎలా కొట్టారు?
ఒకటండి, ఈరోజు రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లలో ఎన్నో కుంభకోణాలు జరిగాయని చెప్పేసి సిఐడి వెలుగులోకి రావడం జరిగింది.
ఓకే
అందులో ప్రధాన కుంభకోణంగా ఈ యొక్క ఏదైతే పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఈ యొక్క రేషన్ బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి చేశారని ప్రధాన కుంభకోణంగా చెప్పుకోవచ్చని సిఐడి చెబుతూ ఉంది.
ఓకే. రేషన్ బియ్యాన్ని ఎలా పంపారండి విదేశాలకి?
మొదట ఒకటి గమనించుకోండి, ఇక్కడ అవినీతి మొదట ఎలా బయటకు వచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రతి శాఖని ఆచితూచి అనుభవం ఉన్న వ్యక్తులు కానివ్వండి, దాన్ని ఎవరైతే సమర్థవంతంగా నిర్వహిస్తారో ఆ వ్యక్తులు కేటాయించడం జరిగింది.
చెప్పండి. ఓకే. అవును
అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది పౌర సరఫరాల శాఖ.
అవును.
ఇప్పుడు ప్రస్తుతానికి ఆ శాఖకి Nadendla Manohar గారు మంత్రిగా పనిచేస్తున్నారు.
ఓకే.
ఆయన మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తొలినాటి నుంచే ఇప్పటికి 15 రోజులు 10 రోజులు అవుతుంది.
అంతే.
ఇప్పటికీ సుమారుగా 10 సోదాలు నిర్వహించారు.
ఓకే.
సోదా నిర్వహించిన ప్రతి చోట కొన్ని వేల టన్నుల్లో దొంగ నిల్వలు బయటపడతా ఉన్నాయి. వేల టన్నుల్లో నిన్నటికి నిన్న కూడా సుమారుగా 50 టన్నుల నుంచి 100 టన్నుల వరకు ప్రకాశం జిల్లాలో పట్టుకోవడం జరిగింది అక్రమంగా.
ఓకే. అవును అవును.
ఈ అక్రమంగా నిల్వ ఉంచింది మొత్తం ఎక్కడ పోతుంది అంటున్నారు?
అసలు ఇది ఎలా జరిగిందండి? ఈ బియ్యం పేదలకు ఇవ్వాల్సినవి కదా, రైతుల దగ్గర గవర్నమెంట్ సేకరించి పేదలకి రూపాయికి కిలో బియ్యం ఇచ్చే పథకం కదా ఇది.
అవునండి, అవునండి, అవును, అవునండి.
అసలు ఎలా మొదలైంది, ఎలా ఈ అక్రమాలు జరిగినాయి అంటారు?
ఇక్కడ ఇప్పుడు మొదటి విషయం వాస్తవం చెప్పడానికి వస్తే, సీనియర్ ఎన్టీఆర్ గారు అప్పట్లో పేదలకి కిలోకి 2 రూపాయలు బియ్యం చొప్పున ప్రవేశపెట్టడం జరిగింది.
అవును.
ఇందులో ఏముంటుందంటే అండి, ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రైతుల దగ్గర నుంచి కానివ్వండి, వర్షానికి ఏదైతే కొన్ని మామూలుగా దీంట్లో కేటగిరీ ఉంటుందండి.
ఓకే.
రైతులు వరిధాన్యం పండించే దాంట్లో గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ ఇలా కొన్ని గ్రేడ్లు ఉంటుంది.
ఉంటాయి.
అందులో గ్రేడ్ 3 are grade 2కి సంబంధించినటువంటి ధాన్యాన్ని ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో కిలో 35 రూపాయల చొప్పున కొనుగోలు చేస్తూ ఉంది రైతుల దగ్గర నుంచి.
రైతుల దగ్గర,
రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి గోడౌన్స్ నుంచి ఈ యొక్క కిలో రూపాయికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇంట్రొడ్యూస్ చేశారో కిలో రూపాయికి ఈ యొక్క పేదలకు పంపిణీ చేస్తూ ఉంటారు.
పేద ప్రజలకి. ఓకే.
అయితే
35 రూపాయలకి రైతుల దగ్గర సేకరించిన బియ్యం పేదలకి రూపాయికి ఇస్తున్నారు.
రూపాయికి 35 రూపాయలు ప్రభుత్వం కొని కేవలం పేద ప్రజలకి లబ్ధి చేకూరాలి, పేద ప్రజలు 5 ఏళ్ళు కడుపులోకి వెళ్ళాలన్న ఉద్దేశంతో ముఖ్య ఉద్దేశం.
అంటే 34 రూపాయలు ప్రభుత్వం భరిస్తుంది సబ్సిడీ ఉద్దేశం.
అటువంటి దీని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు కక్ష సాధించారండి.
ఎలాగా?
ఎలా అంటారంటే, ఇంటింటికే రేషన్ బియ్యం అని చెప్పేసి గొప్పగా ప్రగల్భాలు పలుకున్నారు. సుమారు కొన్ని దాదాపు 2000 నుంచి 3000 రూపాయలు అది ఏదైతే సంఖ్యలో వాహనాలు కొనుక్కొని వ్యాన్లు డోర్ డెలివరీ చేస్తామని చెప్పేసి ఇక్కడ భారీ స్కామ్ బయటపడతా ఉంది.
వ్యాన్లు. అవును అవును అవును. అప్పుడు జెండాలూపి ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి అయ్యే కదా వాహనాలు.
జెండాలు ఊపి స్థానిక మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు రాష్ట్రం మొత్తం ఏదో హడావుడి చేశారు.
అవును,
ఆ హడావుడి చేయడానికి కూడా మళ్ళీ కొన్ని కోట్ల ప్రజాధనం ఖర్చు.
ఖర్చు పెట్టారు.
మీరు గమనిస్తే అండి, ఈరోజు ఎక్కడైనా కూడా ఆ రేషన్ డోర్ డెలివరీ చేసే వాహనాలు డోర్ డెలివరీ చేస్తా ఉన్నాయా?
అవును, అప్పుడు ప్రజలు చాలా సంతోషించారు, ఇంటింటికి బియ్యం వస్తాయి, ఇక మనం వెళ్ళక్కర్లేదని.
వాళ్ళు ఏదో ఊహించుకున్నారండి, నిజంగా డోర్ డెలివరీ చేస్తారేమో ఇంటింటికి వస్తుందని చెప్పేసి.
ఎస్,
ఈరోజు రియాలిటీకి వచ్చేసరికి ఎక్కడన్నా కూడా డోర్ డెలివరీ చేసిన సంగతులు ఉన్నాయా? ఎక్కడో ఒక మెయిన్ సెంటర్లో పెట్టుకుంటారు, అందరు వెళ్ళి అక్కడ తీసుకోండి. మళ్ళీ ఏదో ఒకరోజు వస్తుంది.
ఏదో ఒక రోజు వస్తుంది, అది కూడా వ్యాను.
ముఖ్యంగా ఇది గమనించుకోవాలి, డోర్ డెలివరీ చేసిన చెప్పినటువంటి వ్యక్తులు నిజంగా ఇంటి ముందుకు వచ్చి పంపిణీ చేస్తున్నారా?
లేదు,
లేదు. ఇంకోటి ఏంటండి, నాసిరకం బియ్యం పంపిణీ చేశారు వీళ్ళు పూర్తిగా. గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు పౌర సరఫరాల శాఖ సంబంధించి ప్రతి పండుగకి రంజాన్ తోఫాని, క్రిస్మస్ కానుకని, చంద్రన్న సంక్రాంతి కానుకని ఎన్నో రకాల వస్తువులు ఇచ్చేవాళ్ళు. ఈయన వచ్చాక ఏ వస్తువుని ఇచ్చారా?
అది కాదు, అసలు ఈ కుంభకోణం గురించి చెప్పండి, ఇది ఎలా జరిగింది ఇది?
కుంభకోణం సంబంధించి మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈయన ఎప్పుడైతే రేషన్ డోర్ డెలివరీ వాహనాలు ఇంటికి వస్తాయో, ఆ యొక్క ఏదైతే వాళ్ళు ఒక రోజు అనుకుంటారు, ఆ రోజు ఎప్పుడో జనాలకు కూడా తెలియదు. వాళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి, ప్రతి డీలర్ కూడా దీంట్లో కుమ్మక్కయ్యాడండి.
ఎప్పుడు వస్తుందో తెలియదు ఆ వ్యాన్. ఓకే
ఎప్పుడైతే జనాలకి వస్తుందని చెప్పేసి ఒక ప్రకటన ఉండదు, ఏ ఉండదు, ఎప్పుడు వస్తుందో జనాలకి తెలియదు.
ఓకే,
ఆ వాహనం వచ్చే టయానికి చాలామంది సాధారణంగా చూస్తే పనులకు వెళ్ళే వ్యక్తులు ఎక్కువ ఉంటారు, పేదవాళ్ళు పనులకు వెళ్తూ ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, బిజినెస్ చేసుకున్న వాళ్ళు కానీ ఇంట్లో ఉండరు.
అవును, పేదవాళ్ళంతా పనులకి వెళ్ళిపోతారు. అవును అవును,
ఆ టైంలో వ్యాను వస్తుంది తెలియదు, పోయింది తెలియదు.
ఓకే
గట్టిగా మీరు చూస్తే గడిచిన 5 ఏళ్లలో రేషన్ తీసుకున్న సంఖ్య పూర్తిగా దాదాపు పూర్తిగా పడిపోయింది.
ఓకే, 10% కూడా తీసుకోలేదంటారు.
ఒక్కళ్ళు కూడా బియ్యం తీసుకున్న పరిస్థితులు లేవు. 10% నుంచి 15% కూడా లేదు, పూర్తిగా పడిపోయింది.
లేదు.
ఆ నిల్వలు మొత్తం ఎక్కడికి వెళ్ళాయంటే మొదటగా ప్రధానంగా తీసుకోలే, ఇప్పుడు 10% తీసుకున్నారు, 90% బియ్యం మిగలదంటారా?
ఓకే, ఆ మిగిలిపోయిన బియ్యం అంతా. ఓకే, అంతే.
90% ఆ వేల టన్నులు మొత్తం ఎక్కడ పోయింది అనుకుంటున్నారు? ప్రధానంగా రాష్ట్రంలో ముఖ్య పోర్టు అయినటువంటి కాకినాడ పోర్టు, కాకినాడ పోర్టు నుంచి కుంభకోణం మొత్తం పుట్టబద్దలైపోయిందని చెప్పుకోవచ్చు.
ఓకే
దీంట్లో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని.
ఓకే,
ఈరోజు వీళ్ళిద్దరు దేనికి ఫేమస్ అండి? దేనికి ఫేమస్?
బూతులకి బూతులకి.
బూతుల రాజకీయాలు ఫేమస్.
అవును.
ఆ కొడాలి నానేమో చంద్రబాబు పడ్డం, ద్వారంపూడి ఏమో పవన్ కళ్యాణ్ మీద పడ్డం.
ఓకే
వీళ్ళందరూ కూడా ఒక డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు.
ఓకే
ఏదైతే తిడుతూ ఎందుకు తిడుతున్నారంటే వీళ్ళ ఆస్తులు కాపాడడానికి. వీళ్ళ ఆస్తులు సంపాదించిన మార్గాలు ఏంటంటే, ఈ 35 రూపాయలు కొన్న బియ్యం ఏదైతే ఉందో పేద పేర్లకు ఇస్తే 1 రూపాయి ఆదాయం వస్తుంది, 34 రూపాయలు నష్టమైనప్పుడు కూడా ప్రభుత్వం దీన్ని చూసుకుంటుంది.
ఓకే ఓకే,
కానీ వీళ్ళు ఆఫ్రికా పేద దేశాలు, మీరు సౌత్ ఆఫ్రికాలో ఉన్న కంట్రీ పూర్తిగా పేద దేశాలకి ఎగుమతి చేసుకోవడానికి వాళ్ళకి అక్కడ 25 నుంచి 30 రూపాయలు అమ్ముతూ ఉన్నారు.
కేజీ ఇక్కడ ఫ్రీగా తీసుకెళ్ళిన దొబ్బేసిన బియ్యాన్ని అక్కడ కేజీ.
కేజీ 25 నుంచి 30 రూపాయలు అమ్ముతున్నారు. ప్రభుత్వ బియ్యం ప్రజలకు ఇవ్వకుండా అది కూడా కేవలం పథకం ప్రకారం పంచకుండా ఆ బియ్యాన్ని మొత్తాన్ని కొన్ని వేల టన్నులు గడిచిన 5 సంవత్సరాల్లో కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు సౌత్ ఆఫ్రికా లాంటి దేశాలకు ఎగుమతి చేసుకున్నారు.
Okay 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 okay
ఇవంటి వాళ్ళ ఆర్థిక వనరులు బయటపడకుండా ఒక Diversion రాజకీయాల్ని పక్కదారి పట్టించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈయనేమో చంద్రబాబు నాయుడిని విమర్శిస్తాడు.
okay. అంటే ఈ కుంభకోణం మొత్తం ఒక 11,000 కోట్లు కుంభకోణం జరిగిందంటారు, ఇదేనా అయితే?
అది లెక్కల్లోకి వచ్చింది 11,000 కోట్లు అండి.
ఇంకా రాంది, ఇంకా తేలాలి, ఉంది.
ఒక్కొక్క కేజీకి 35 రూపాయలు, 30 రూపాయలు, 25 రూపాయలు చొప్పున కొన్ని లక్షల మెట్రిక్ టన్నులండి ఈరోజు. ఎన్ని వేల కోట్లు,
అవును, వీళ్ళ రూపాయి పెట్టుబడి లేకుండా ప్రభుత్వ బియ్యాన్నే
అది కూడా రూపాయి పెట్టుబడి పెట్టకుండా ప్రభుత్వ బియ్యాన్ని, ప్రజలకు పంచని బియ్యాన్ని వాళ్ళ సొమ్ము కూడా కాకుండా ఏదో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, అది కూడా ప్రభుత్వ సొమ్మేనండి.
ప్రజలకు ఇవ్వాల్సిన వాటిని. ఓకే, అవును,
ఆ ఏదైతే ఎగుమతి చేస్తారో ఆ షిప్పింగ్ ఛార్జెస్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క నౌకలకు సంబంధించి అది కూడా గవర్నమెంట్ సొమ్ము నుంచి షిప్పింగ్ ఛార్జెస్ చెప్పి లారీలకు పంపకాలుగా ఆ లారీలకి షిప్పింగ్ ఛార్జెస్ ఇవ్వాల్సిన డబ్బులు దీనికి మళ్లించి పక్కదారి మళ్లించి పూర్తిగా విదేశాలకు ఎగుమతి చేసి పూర్తిగా కొన్ని వేల కోట్లు దోచుకున్నారు ఇద్దరు కలిసి.
ఎస్ ఎస్, అవును, ఓకే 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 ఓకే,
ప్రధాన ఆరోపణలుగా ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడంటే దీంట్లో స్థానికంగా కాకినాడ ఎమ్మెల్యే ఆయనే కాబట్టి గడిచిన 5 సంవత్సరాలు పూర్తి ఆయన ముఖ్యదారి.
అవును ఆయనే, అవును,
ఆ యొక్క షిప్పింగ్ సంబంధించి వ్యవహారాలు ఆయన చూసుకుంటూ ఉంటాడు.
ఓకే.
ఆ యొక్క సరుకు ఏదైతే పంపించాలో పూర్తిగా కొడాలి నాని గారు, అప్పట్లో పౌర సరఫరాల శాఖ మంత్రి, ప్రజలు తెలియదు అయినప్పటికీ కూడా ఏదో తిట్టడానికి బయటకు వచ్చాడు కానీ బ్యాక్గ్రౌండ్లో ఇదంతా చేసుకున్నానని చెప్పి సిఐడి చెప్తా ఉంది.
ఈ అప్పట్లో పౌర సరఫరాల శాఖ మంత్రి కొడాలి నాని, కొడాలి నాని తెలీదు.
ఈరోజు వాస్తవాలు కూడా బయటకు వచ్చాయి.
ఓకే ఓకే
ఈరోజు పంపించడం ఏనా ఏది షిప్కి చేరేడు వరకు కొడాలి నాని గారు, అక్కడి నుంచి ఈ విదేశాలకి ఎగుమతి చేసే బాధ్యత, షిప్పింగ్ అన్లోడ్ చేసే బాధ్యత మొత్తం ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు.
ఓకే ఓకే, Dwarampudi Chandrasekhar Reddy.
వీళ్ళిద్దరు కూడా కోఆర్డినేట్ అయ్యి మొత్తం పూర్తిగా చేస్తూ ఈ విషయం బయటకు రాకూడదు. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో వీళ్ళు మెప్పు పొందాలి, అప్పుడే వీళ్ళు చేసుకునే బిజినెస్కి ఎవరు అడ్డురారు.
Okay, రారు,
ఎందుకంటే ఆయన అన్నదాల్లో చూసుకుంటే ఇంకే పక్కన వాళ్ళు కూడా మంత్రులు కూడా అడ్డురారు అని చెప్పేసి ఆయన దృష్టిలో పడాలంటే ఏం చేయాలి?
అవును,
ప్రజలకు మంచి చేయడం కాదు, ప్రతిపక్ష నాయకుడిని ఏ విధంగా పడితే ఆ విధంగా తిట్టాలి.
ఎస్, ఓకే,
అట్లా తిట్టి ఆయన దృష్టిలో మంచి దారిలో రావచ్చని ఆలోచన. ఇంకోటి, వీళ్ళందరూ మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయులుగా వీళ్ళ గుర్తింపు ఉంది.
అవును
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూసినా ఏదైనా ప్రభుత్వం మీటింగ్ పెడితే కొడాలి నాని గారు 30 సంవత్సరాలు జగన్ అన్న సీఎంగా ఉండాలి, చిటికిన వేలు ఇంటికి కూడా బేకలేరు, ఈ ద్వారంపూడి చూసిన వ్యక్తిగత విమర్శలకి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని పదే పదే అంటారు.
అవును అవును, పదే పదే అంటుంటాడు ఆయన.
ఎందుకు అనుకుంటున్నారండి?
ఎందుకండి చెప్పండి, 30 ఏళ్ళు ముఖ్యమంత్రి అని ఎప్పుడు అంటూ ఉంటాడు ఆయన.
ఆయన మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమతో అనుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమతో అనుకున్నారా?
కాదా?
వీళ్ళ ఆస్తులు సంపాదించుకోవడానికి, ఆస్తులు కాపాడుకోవడానికి అదొక ప్రధాన వనరుగా చెప్పుకోవడానికి.
అంటే ఈ 30 ఏళ్ళు బియ్యం దోచుకోవటానికా?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంతకాలం వీళ్ళని ప్రశ్నించే వాళ్ళు ఉండరు, వీళ్ళ ఆదాయం బాగా రెట్టింపు అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే,
చంద్రబాబు నాయుడు గారు వచ్చారనుకోండి మొత్తం తిరిగిందల్లా కక్కిస్తారని చెప్పేసి వీళ్ళకి తెలుసు. సో అందుకని చెప్పేసి ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలి, మా బిజినెస్ కూడా ఇంతే కొనసాగాలి.
ఓహో, అదే అందుకనే జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటుండేవాడు.
మెయిన్ ముఖ్య ఉద్దేశం ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో అలా ఉండేవాళ్ళు, ప్రజల దృష్టిలో విమర్శించేవాళ్ళు రాజకీయ నాయకుల్ని. ప్రజల దృష్టిలో ఏమనుకునే వాళ్ళు, వీళ్ళంతా తిట్టుకుంటూ ఉంటారులే, వీళ్ళంతా తిట్టుకుంటారు, అదొక డైవర్షన్ పాలిటిక్స్.
ఓకే,
ఒకటి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పొగురు రాజకీయాలు, పొగడత రాజకీయాలు, ప్రజల దృష్టిలోనే తిట్టుడు రాజకీయాలు, అంతే. ఈ రెండే దృష్టిలో ఉంటాయి.
ఓకే.
కానీ ఎవరు చూసినా కూడా ఈ అక్రమ బియ్యం వైపు ఎవరికి కన్ను పడలేదు.
అంటే
ఇప్పుడు సిఐడి బయటకు లాగింది ఇవన్నీ కూడా.
అంటే ఇప్పుడు జగన్ మీద ప్రేమతో కాదు ఇది, జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటుంటే ఈ 30 ఏళ్ళు బియ్యాన్ని అక్రమంగా ఆఫ్రికా దేశాలకు అమ్ముకొని వేల కోట్లు గడించటానికి.
అసలు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారని ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఏం చేశారు ప్రేమ, వీళ్ళు చేసే అరాచకాలు అడ్డుకోలేదని ప్రేమ, అంతమించి ఏం లేదండి.
ఎస్, అంతే.
ఆయన ఎక్కడైనా ఈయన ఎక్కడైనా
సో చాలా దారుణమైన దోపిడీ అండి ఇది.
పేద ప్రజలకు వెళ్ళాల్సిన బియ్యం పేద ప్రజల కడుపు కొడతా ఉన్నారు ఈరోజు అని చెప్పేసి బయటకు వచ్చింది. ఈరోజు
అంటే వాళ్ళిద్దరూ మాట్లాడే బూతుల వెనకాల ఎంత భారీ దోపిడీ ఉందన్నమాట.
కళ్ళకు కనపడుతుంది కదండి.
ఎస్, అవును,
ఈరోజు పబ్లిక్, ఈరోజు ప్రతి మీడియా కూడా బయట బట్టబయలు చేసిన మాట వాస్తవం కాదంటారా?
కరెక్ట్.
Nadendla Manohar గారు రోజుకి 100 టన్నులు బియ్యం పట్టుకున్న మాట వాస్తవం కాదంటారా?
ఎస్ ఎస్
ఆ బియ్యం ఎక్కడికి వెళ్ళింది మాట మరి వాస్తవం?
ఎస్,
ఈరోజు ప్రభుత్వం మారింది కాబట్టి పట్టుకున్నారు, మారకపోయి ఉంటే జస్ట్ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి, మారకపోయి ఉంటే మూడో కంటికి తెలిసింది అంటారా?
అవును. Yes yes yes,
ఈరోజు సిఐడి వెలుగు చూపట్టేది. ఈరోజు నేను చెప్పిన మాటలు కాదండి ఎవరు, నేను చేసే వ్యాఖ్యలు కాదండి ఇవన్నీ కూడా.
correct correct.
ఈరోజు ఆ Port అధికారులు కానివ్వండి, అదేవిధంగా ఆ యొక్క స్థానిక నాదెండ్ల గారు కానివ్వండి, ఆ యొక్క పౌర సరఫరాలకు సంబంధించిన అధికారులు కానివ్వండి, వీళ్ళందరూ తలబట్టుకో మరీ చూస్తున్నారు.
Yes, correct. Nadendla గారే బయటికి తీశారు మొత్తం అధికారులు కానీ. ఎస్,
ఇప్పుడే ఎంత ఉందంటే పట్టుమని 10 రోజులు కాలేదు, ఇంకా రేషన్ పంపిణీ కూడా స్టార్ట్ అవ్వలేదు రాష్ట్రంలో.
అవ్వలేదు. అవును,
అధికారంలోకి వచ్చిన 12వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
అవును.
స్టార్ట్ అవ్వకముందంటే ఇన్ని వేల టన్నులు ఉందంటే నిల్వలు గడిచిన 5 సంవత్సరాల్లో అదంతా ఎటుపోయింది మరి?
ఎస్, కరెక్ట్. అవును.
రాష్ట్రంలో ఎక్కడా లేదు. మరి రాష్ట్రం ఎట్లా దాటిచ్చారు?
అంటే రైతుల దగ్గర ప్రభుత్వం 35 రూపాయలు కొన్న బియ్యాన్ని వీళ్ళు పూర్తిగా వీళ్ళు అమ్ముకున్నారు
పక్కదారి. మీరు గమనిస్తే అండి, సౌత్ ఆఫ్రికా ఇవన్నీ కూడా చాలా పేద దేశాలు, ఇప్పటికీ అభివృద్ధి నోచుకున్న దేశాలు.
దేశాలు. అవును.
వాళ్ళ పొట్ట కూడా కొడుతున్నారండి.
ఎస్ ఎస్,
వాళ్ళ పొట్ట కొట్టడానికి అక్కడ పంపించేసి బియ్యాన్ని అక్కడ డబ్బులు గుంజుకుంటున్నారు, ఇక్కడ తినే డబ్బులు చాలు అన్నట్టు లక్షల టన్నులు పంపించేసి రాష్ట్రంలో పేద ప్రజలు గడుపు కొడుతున్నారు, పక్క దేశాల ప్రజలు కూడా కలుపు కొడుతున్నారు అని చెప్పేసి ఈరోజు సిఐడి చెబుతా ఉంది.
లక్షల టన్నుల బియ్యాన్ని ఇలా దోపిడీ చేసుకొని
ఈరోజు
ఈ దోపిడీని ఇలా కొనసాగించుకోవడానికే వీళ్ళిద్దరు బూతులు మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని.
అధికారులు ఉన్నంత వరకే కదండి ఏదైనా, అధికారులు ఉన్నంత వరకే ఈ అక్రమ రవాణా ఇవన్నీ బయటపడింది.
ఎస్ ఎస్
బట్ ప్రజలు తిరగబడితే ఎంతసేపు అండి?
ఎస్.
పెద్ద పెద్ద హేమాహేమిలే విజయమాల్య, గాలి జనార్దన్ వీళ్ళంటే కొట్టకపోతే వీళ్ళెంతండి?
అయితే వీళ్ళు ఇంకా కొడాలి నాని, పి చంద్రశేఖర్ రెడ్డి, బూతుల మంత్రులు ఇద్దరు ఖచ్చితంగా జైలుకి వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఎస్
తప్పు చేశారు కాబట్టి ఖచ్చితంగా జైలుకి వెళ్ళాలంటే ఇన్ని వేల కోట్లు పేద ప్రజలు సొమ్ము తింటే ఎక్కడ పోతారండి మరి?
ఎస్, ప్రభుత్వం సొమ్ము అది,
డబ్బు తిన్నారు, ప్రభుత్వం అంటే ప్రజలు డబ్బు తిన్నారు, వాళ్ళకు పెట్టే కడుపు కాడ కూడు కూడా తిన్నారు.
ప్రజల సొమ్ము తిన్నారు.
మరి ఎవరు బాధ్యులు అండి వీటన్నిటికి కూడా?
ఎస్ ఎస్
సన్న బియ్యం అడిగితే మళ్ళీ ఆయన చేసిన మాటలు మాట్లాడడం కూడా లేదు.
ఎస్, అవును.
ఈరోజు ఈయన డోర్ డెలివరీ ఏదైతే గొప్పలు చెప్పుకుంటున్నారో ఆ రేషన్ షాపు వాహనాలు పెట్టిన ఖర్చు ఎంతండి? వీళ్ళ బినామీలకి ఇచ్చుకొని ఆ హమాలీ ఛార్జెస్ ఎంతండి?
ఎస్, అవును అవును
ఆ రేషన్ డీలర్షిప్కి దీనికి సంబంధించి ఎంతండి?
అవును.
ఇదే డబ్బు మీరు గనక ఆ యొక్క ఏదైతే బియ్యాన్ని ఉందో దాన్ని సన్న బియ్యం చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టుంటే రాష్ట్ర ప్రజలు సన్న బియ్యం తినేవాళ్ళు ఒక్క కేజీకి సంబంధించి.
సన్నబియ్యం తినేవాళ్ళు. ఎస్ ఎస్, వాస్తవం, 100%, 100%.
వాస్తవం కాదంటారా? ఇన్ని కోట్లు పెట్టారే, అదే చంద్రబాబు నాయుడు గారు గతంలో కానుక ఇచ్చారు, ఈ కానుకలు కూడా లేవు. ఆయన కానుకని చంద్రబాబు నాయుడు డబ్బులు ఖర్చు పెట్టారు, పేద ప్రజలు పంచారు. ఈరోజు 9 నుంచి 10 రకాల వస్తువులు, ఉప్పు, పప్పు, కారం అన్ని పంచారు.
ఈ ప్రజలకు సన్నబియ్యం ఇస్తానని చెప్పిన కొడాలి నానికి ప్రజలు ముద్దుగా పెట్టుకున్న పేరు సన్నబియ్యం సన్నాసి అని వాస్తవాలు.
వీళ్ళు వాస్తవాలండి అవన్నీ కూడా, వాస్తవాలు అవన్నీ కూడా.
సో వీళ్ళ బూతుల వెనకాల ఇంత భారీ కుట్ర, ఇంత భారీ దోపిడీ, భారీ కుంభకోణం ఉందని ఈరోజు మీ ద్వారా మా ప్రేక్షకులకి తెలిసిందండి మా ఛానల్ ద్వారా.
ఈరోజు నా ద్వారా కంటే ముందే Nadendla Manohar గారు ఎప్పుడైతే మంత్రిగా బాధ్యతలు చేపట్టారో మరుసటి రోజే బయటపడింది.
ఎస్, Nadendla Manohar గారికి. ఎస్ ఎస్ ఎస్, Nadendla Manohar గారికి ధన్యవాదాలండి.
ఈరోజు
ఇటువంటి కుట్రలన్నీ బయటకు లాగుతున్నారు, దోపిడీలన్నీ బయటకు లాగుతున్నారు.
బయట పెట్టారు నిజంగా
ఈ మంత్రిమండలి అంతా ఇలాగే పనిచేయాలని Jaganmohan Reddy and gang, J gang చేసిన దోపిడీలన్నీ బయటకు లాగాలని చెప్పి ఇంకా ముందు రోజుల్లో ఈ దోపిడీలన్నీ బయటపడాలని చెప్పి కోరుకుందామండి.
కోరుకుందాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.